మహాభారతం ఈ షార్ట్ల రూపంలో మొదలుపెట్టి ఆదిపర్వం, సభాపర్వం, అరణ్యపర్వం, విరాట పర్వం నాలుగు పర్వాలు పూర్తయ్యాయి. సుమారుగా నూట నలభై షార్ట్ల పైనే వచ్చాయి. అయితే ఈ వాటిలో చాలా భాగం కథాంశాన్ని కథాంశమే కదా అని చెప్పి వదిలివేసినటువంటిది. ఆ చిన్న చిన్న అంశాలను కూడా షార్ట్ల రూపంలో తీసుకున్నట్టయితే ఒక విధంగా విసుగు కలిగించే అవకాశం ఉంది. రెండవది, ప్రాధాన్యత తక్కువ అనేటటువంటి ధోరణితో కొంత వదిలేయడం జరిగింది. కానీ కథాంశానికి సంబంధించినటువంటి అంశములవి ఈ మొదటి నాలుగు పర్వములు. ఉద్యోగ పర్వం నుంచి ఆ రకంగా వదలడానికి కుదరదు. ఎందుకంటే ధర్మ సూక్ష్మానికి సంబంధించినటువంటి అంశములు, ముఖ్యంగా యుద్ధమునకు సంబంధించి యుద్ధపంచకమైనటువంటి భీష్మ, ద్రోణ, కర్ణ, శల్య, సౌప్తిక ఈ ఐదు పర్వాల్లోనూ కూడా ఇలా వదిలేయడానికి అవకాశం లేనటువంటి ప్రతి అంశమును చాలా సూక్ష్మముగా పరిశీలించి షార్ట్ రూపంలో తయారు చేసేటువంటి అవసరం ఉంది. కనుక ఈ ఉద్యోగ పర్వం నుంచే ఇది మొదలవుతుంది. పంచమ పర్వం ఉద్యోగ పర్వం. ఉద్యోగం అంటే ప్రయత్నము అని అర్థం. పాండవులు అజ్ఞాతవాస అరణ్యవాసములు రెండు పూర్తి చేసిన తర్వాత తమకు రావాల్సినటువంటి రాజ్యభాగము కోసం చేసేటటువంటి ప్రయత్నమే ఉద్యోగ పర్వం. ఈ ఉద్యోగ పర్వం మొత్తము పూర్తిగా సామధాన భేద దండోపాయాలు, చతుర్విధోపాయాల మీద నడిచేటటువంటిది. ఈ పర్వం నుంచే అసలు నిజమైనటువంటి రాజనీతి మొదలవుతుంది. ఇక్కడ దీంట్లో ఆ చతుర్విధోపాయాలు సామం, దానం, భేదం, దండం. సామం అంటే తమకు రావాల్సినటువంటి రాజభాగం రాజ్యభాగం కోసం అని చెప్పి రాయబారాన్ని పంపించడం. ఈ బ్రాహ్మణుడు ముందు పాండవుల దగ్గర నుంచి వెళ్ళిన, ఆ తర్వాత సంజయుడు వచ్చిన, ఆ తర్వాత కృష్ణుడు రాయబారిగా వెళ్ళిన ఇది. రెండవది దానం. దుర్యోధనుడు అంగీకరించినప్పుడు కనీసం ఐదుగురికి ఐదు ఊళ్ళైనా ఏమని చెప్పి అడగడం, ఇది దానోపాయం. మూడవది భేదోపాయం. రాయబార సందర్భంగా కృష్ణుడు ఆ కౌరవుల మధ్య వాళ్ళలో వాళ్ళకి విభేదాలు పుట్టించడం అనేటటువంటిది. ఇంక చివరిది దండోపాయం, యుద్ధమునకు సిద్ధపడడం. ఈ యుద్ధం అనేటటువంటిది ఆ ఆరవ పర్వమైనటువంటి భీష్మ పర్వం నుంచి ప్రారంభమవుతుంది. అంచేత ఉద్యోగ పర్వము అంతం, చతుర్విధ ఉపాయంలో ఆఖరి ఉపాయము యుద్ధం.